భరత జాతి ప్రజలారా, కడప నగర పౌరులారా, ఈ జనవరి ఇరవై ఒకటవ తేదీ ఆదివారం మన కడపలో మునుపెన్నడూ కని విని ఎరుగని రీతిలో ఓ గొప్ప మహాశోభాయాత్ర జరగబోతోంది. అయోధ్య శ్రీ రామమందిర నిర్మాణం అనంతరం ఇరవై రెండవ తేదీ విగ్రహ ప్రతిష్ఠ జరగబోతోంది. ఆ శుభ సందర్భంలో ఒక్కరోజు ముందు అనగా ఇరవై ఒకటవ తేదీ ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం వరకు ఈ శోభాయాత్ర చిన్న చౌక్ ఆంజనేయ స్వామి దేవాలయం నుంచి హౌసింగ్ బోర్డు కాలనీలో ఉండే శ్రీ రామమందిరం వరకు పరిపూర్ణమవుతుంది. నిగ్రహానికి నిలువెత్తు విగ్రహం పద్దెనిమిది అడుగుల శ్రీరామ విగ్రహ సారథ్యంలో అతిశయోక్తికి మించిన వీరత్వానికి ప్రతీకగా నిలిచిన బజరంగి విన్యాసాలతో, గల్లు గల్లు మనిపించే బాణాసంచాతో, చెంగు చెంగునెగిరే చెక్క భజనలతో, కవ్వించే కోలాటాలతో, మనస్సు కేరింతలు పెట్టే కేరళ వాయిద్యాలతో, తీయదనాన్ని మరిపించే తెనాలి బ్యాండుతో, మూర్తి భవించిన దేవతా మూర్తులతో, ఇంకా ఎన్నో ఎన్నెన్నో సాంస్కృతిక కార్యక్రమాలతో ఈ శోభాయాత్ర కనీ విని ఎరుగని రీతిలో మన కడపలో జరగబోతోంది. ఈ మహాశోభాయాత్రని జయప్రదం చేయడం మనందరి బాధ్యత. గుర్తుంచుకోండి, ఇరవై ఒకటవ తేదీ ఆదివారం ఉదయం ఏడు గంటల నుంచి ప్రారంభం.
తలపున నువ్వుంటే సకలం మంగళమే, మహిమాన్విత మంత్రం నీ నామం.